శ్రీమాత్రే నమః. 17 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ 17 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి ఉష్ణతత్వం ఉంటుంది. గొంతులో మంట కానీ ఏదన్నా పుండు కానీ ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అయితే వీరికి శని భగవానుడి యొక్క అనుగ్రహం అద్భుతంగా ఉంటుంది. అందువలన విశేషమైనటువంటి సంపదల్ని పొంది ఉంటారు. అలాగే అపారమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. విద్యలో మేధావులుగా రాణిస్తారు. చివరిదాకా విజయం సాధించే వరకు కూడా విడిచిపెట్టలేడు. పోరాడే శక్తి స్వభావం అధికంగా ఉంటుంది. అయితే ఉష్ణతత్వం అవడం చేత అకారణమైనటువంటి కలహాలు, ముఖ్యంగా స్త్రీ మూలకంగా కలహాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన ఆ ఉష్ణతత్వాన్ని నివారించుకోవడానికి, అలాగే వీరికి ఉండేటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందడానికి ఆ పరమేశ్వరుణ్ణి ప్రతి శనివారం కూడా ఆవు పాలతో అభిషేకించినట్టయితే సర్వశుభాలు కలుగుతాయని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.